పరిమితమైందో అప్పటి నుంచి వైసీపీ మీద telugudesam, janasena, బీజేపీ శ్రేణులు దాడులకు పాల్పడుతున్నాయంటూ సాక్షాత్తు పులివెందుల శాసనసభ్యులు జగన్మోహన్ రెడ్డి తన సోషల్ మీడియా వేదిక ద్వారా కూడా అనేక సందర్భాల్లో ట్వీట్ చేసిన పరిస్థితి ఉంది. అదేవిధంగా తాను ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ విధమైనటువంటి ఘటనలు ఎప్పుడు కూడా జరగలేదని, రాష్ట్రం ప్రశాంతంగా ఉందని, శాంతి భద్రతలు అదుపులో ఉన్నాయన్నారు. కానీ ఇప్పుడు మాత్రం శాంతి భద్రతలు పూర్తిగా అదుపు తప్పిపోయాయని, వైసీపీ నేతలు కార్యకర్తలు ఇళ్ల మీద దాడులు జరుగుతున్నాయని చెప్పేసి పులివెందుల ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డి తన అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. మొత్తానికి కనుక చూస్తే ప్రధానంగా తాను ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎవరి మీద కూడా తన పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ దాడులు చేయలేదన్నారు. కానీ ఇప్పుడు మాత్రం telugudesam పార్టీ పెద్ద ఎత్తున దాడులకు దిగుతుందన్నారు. సో నిన్న కనుక చూస్తే గన్నవరం, అదేవిధంగా గుడివాడ రెండు పట్టణ నియోజకవర్గాలకు సంబంధించి మాజీ శాసనసభ్యులుగా ఉన్నటువంటి కొడాలి నాని, వల్లభనేని వంశీ ఇళ్ళ ఇళ్ల మీద కొంతమంది telugudesam కార్యకర్తలు కోడిగుడ్లతోటి రకరకాలుగా దాడులు చేశారనేది వారైతే ఆరోపిస్తున్నమాట. సో గతంలో చూస్తే కొడాలి నాని, వల్లభనేని వంశీలు అనేక సందర్భాల్లో tdp అధినేతను, ఆయన భార్యను, వారి కుమారుణ్ణి ఇష్టానుసారంగా పదే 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 మీడియా వేదికల ద్వారా వాళ్ళని మానసికంగా హింసించినటువంటి పరిస్థితి ఉంది. సో ఇప్పుడు కట్ చేస్తే ప్రస్తుతం వారి ఇళ్ళ దగ్గర కొంతమంది tdp మద్దతుదారులు అనొచ్చు, లేకపోతే వారి వీరాభిమానులు అనొచ్చు. సో వారి నిరసన కార్యక్రమాలు అయితే చేస్తున్నైతే చాలా స్పష్టంగా కనపడుతుంది, అందులో ఎలాంటి డౌట్ లేదు. అయితే కొన్ని దగ్గర జన సైనికులు దాడులు చేస్తున్నారంటూ వైసీపీ అయితే ఆరోపిస్తూ ఉంది. సో మొత్తానికి కనుక చూస్తే ఎప్పుడైతే అధికారంలోకి వచ్చామనేటువంటి క్లియర్ కట్గా అర్థమైపోయిందో అప్పుడే chandrababu గారు కానీ pawankalyan గారు కానీ చాలా స్పష్టంగా కూడా వారి శ్రేణులకి దిశానిర్దేశం చేశారు. సో janasena అధినేత మాత్రం ఇది తాముకి కక్ష తీర్చుకోవడానికి వచ్చినటువంటి అవకాశం కాదు, ప్రజలకు సేవ చేయడానికి వచ్చినటువంటి అవకాశం అని చెప్పి తన పదకొండు మంది ఎమ్మెల్యేలను ఇద్దరు తన ఇరవై ఒక్క మంది ఎమ్మెల్యేలను ఇద్దరు ఎంపీలను కూడా కూర్చోబెట్టి మరీ చెప్పినటువంటి పరిస్థితి ఉంది. సాక్షాత్తు మంగళగిరిలోని janasena పార్టీ ప్రధాన కార్యాలయంలో ఇరవై ఇరవై ఒక్క మంది ఎమ్మెల్యేలకైతే చాలా క్లియర్గా ఆయన చెప్పారు. సో అటు tdp అధినేత సైతం కూడా వైసీపీ కవ్వింపు చర్యలకి పాల్పడేటువంటి పరిస్థితులు ఉన్నాయి. వారు కవ్వింపు చర్యలకు పాల్పడినప్పటికీ కూడా మీరు శాంతియుతంగా ఉండాలి, ఏ విధమైనటువంటి అఘాయిత్యాలకి పోకూడదు, ఏ విధమైనటువంటి ఎమోషన్స్కు లోన్ అవ్వకూడదు అని చెప్పేసి అటు tdp అధినేత chandrababu నాయుడు మరొకసారి కూడా స్పష్టం చేశారు. సో కానీ ఇక్కడ మాత్రం అటు tdp, వైసీపీ, janasena, బీజేపీ ఈ నాలుగు పార్టీలకు సంబంధించి వైసీపీ వర్సెస్ కూటమి అని చెప్పుకోవాలి. సో వైసీపీ కవ్వింపు చర్యలు చేస్తుందని కూటమి, కూటమి నేతలే ఉద్దేశపూర్వకంగా తమ మీద దాడులు దిగుతున్నారంటూ వైసీపీ. మొత్తానికైతే ఆంధ్రప్రదేశ్లో ఒక హై టెన్షన్ వాతావరణం నెలకొంది. ఇంకా ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం chandrababu నాయుడు చేయకముందే ఈ విధమైనటువంటి పరిస్థితులు అయితే నెలకొన్నాయని చెప్పాలి. సో ప్రస్తుతానికి కనుక చూస్తే ఆపద్ధర్మ ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి ఉన్నారు. సో ఆయన ఆపద్ధర్మ ముఖ్యమంత్రిగా హోదా నుంచి పూర్తిగా తప్పుకుంటేనే ఈ రాష్ట్రంలో పూర్తిగా శాంతి భద్రతలు ప్రశాంతంగా ఉంటాయి. ఆయన ఆపద్ధర్మ ముఖ్యమంత్రిగా ఉన్నారు కాబట్టి ఆయన నేతృత్వంలోని ఈ విధంగా జరుగుతుంది. గతంలో వైసీపీ వారు నియమించుకున్నటువంటి పోలీస్ అధికారులే ఎక్కువగా ఉన్నారు కాబట్టి మరి వారి నేతృత్వంలోనే ఈ విధంగా జరుగుతుందంటూ కూటమి నేతలు ఆరోపిస్తూ ఉన్నారు. సో ఏదేమైనప్పటికీ కూడా ఏపీలో హైటెన్షన్ వాతావరణానికి సంబంధించి చర్చిద్దాం. ఇదే వాళ్ళ హాట్ టాపిక్. ఈ హాట్ టాపిక్లో మనతో పాల్గొనడం కోసం నారాయణమూర్తి గారు, నవరత్నాల నారాయణమూర్తి గారు, ఇవి నవరత్నాల వైస్ చైర్మన్ మనతో జూమ్ కాల్ అందుబాటులో ఉన్నారు. అదేవిధంగా గిడ్డి సత్యనారాయణ గారు, పి గన్నవరం నియోజకవర్గం janasena పార్టీ ఎమ్మెల్యే మనతోటి జూమ్ కాల్ అందుబాటులో ఉన్నారు. అదేవిధంగా బొలిశెట్టి శ్రీనివాస్ గారు, తాడేపల్లిగూడెం ఎమ్మెల్యే, మరికొద్దిసేపట్లో ఆయన జూమ్ కాల్లో మనతో జాయిన్ అవుతారు. జగదీష్ గారు రాజకీయ విశ్లేషకులు, మరికొద్దిసేపట్లో మనతో జూమ్ కాల్లో జాయిన్ అవుతారు. రైట్, ముందుగా janasena పార్టీ ఎమ్మెల్యే పి గన్నవరం నియోజకవర్గం ఎమ్మెల్యే గిడ్డి సత్యనారాయణ గారితో మాట్లాడదాం. గిడ్డి సత్యనారాయణ గారు, గుడ్ మార్నింగ్ అండి. ముందుగా గిడ్డి సత్యనారాయణ గారు, మీకు ముందుగా శుభాకాంక్షలు. పి గన్నవరం నియోజకవర్గం నుంచి భారీ మెజార్టీ తోటి గెలుపొందారు మీరు. మీకు ముందుగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటా ఉన్నాను గిడ్డి సత్యనారాయణ గారు, నా తరపు నుంచి, మా ప్రైమ్ నైన్ న్యూస్ యాజమాన్యం తరపు నుంచి, సిబ్బంది తరపు నుంచి.
Very good morning sir.
ఏంటి సత్యనారాయణ గారు, మొత్తానికి శాంతి భద్రతలు అదుపు తప్పుతున్నాయంట, కూటమి అధికారంలోకి వచ్చిన వెంటనే వైసీపీ నేతల మీద దాడులు చేస్తున్నారంటూ వారు పెద్ద ఎత్తున ఆరోపణ చేస్తూ ఉన్నారు. ఎందుకు అలా జరుగుతుంది సత్యనారాయణ గారు? మీరు కూడా ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత వైసీపీ నేతల మీద ఏమైనా దాడులకి ఏమన్నా ముందుకు వెళ్తా ఉన్నారా?
వైసీపీ ప్రభుత్వం చేసేటటువంటి అసత్య ప్రసారం అది. ఎందుకనంటే ప్రస్తుతం జరిగినటువంటి ఎన్నికల్లో కోనసీమ జిల్లాలో ఎంత ప్రశాంతంగా జరిగిందంటే చిన్న ఇష్యూ కూడా జరగలేదు. ఏ విధమైనటువంటి చిన్న సంఘటన కూడా జరగకుండా ఎన్ని ఎన్నికలు సబబుగా జరిగినాయి. మా janasena ప్రతినిధులు కానీ, నాయకులు కానీ, కార్యకర్తలు కానీ ఎక్కడా కూడా చిన్న ఇన్సిడెంట్ జరగకుండా చాలా సామరస్యంగా ఎన్నికలు జరగడం జరిగింది. ఎన్నికల్లో పాల్గొనడం జరిగింది. అందుకనే ప్రజలందరూ కూడా మాకు పట్టం కట్టి ఘన విజయాన్ని ఇచ్చారు. ఇరవై ఒక్క సీట్లకు ఇరవై ఒక్క సీట్లు అంటే హండ్రెడ్ పర్సెంట్ నెగటివ్ అనేది చరిత్రలో ఎక్కడా లేదు. ప్రజలు మాకు ఇచ్చినటువంటి అధికారాన్ని మేము వారికి ఏ విధంగా పరిపాలన అందించాలనేది చూస్తున్నాం. అంతేగాని ఎవరి మీద ఏ విధమైనటువంటి దాడులు చేయటానికి మాత్రం కాదు. దాడులు అనేది వైసీపీ ప్రభుత్వం యొక్క అలవాటు, అది ఆ ప్రభుత్వానికి ఉన్నటువంటి హాబీ అది.
కానీ సత్యనారాయణ గారు, జగన్మోహన్ రెడ్డి గారు ట్వీట్ చేశారు సోషల్ మీడియాలో, ఆయన అభిప్రాయాన్ని పంచుకున్నారు. సాక్షాత్తు పేర్నాని గారి నేతృత్వంలో కొంతమంది వైకాపా చెందిన మాజీ ఎమ్మెల్యేలు కొంతమంది గవర్నర్ గారిని కలిసి కూడా వినతి పత్రం ఇచ్చారు. సో మొత్తానికి చూస్తే వైసీపీ ఆ అధికారంలో ఉన్న నాళ్ళు శాంతి భద్రతలు ఉన్నాయి, వైసీపీ ఉన్నంతకాలం ప్రజలకి భద్రత ఉంది, ప్రశాంతంగా ఉంది. ఎప్పుడైతే ఆ కూటమికి స్పష్టమైనటువంటి అధికారం వచ్చింది అని చెప్పి స్పష్టమైన మెజారిటీ వచ్చింది కనిపించిందో అప్పటి నుంచి కూడా ఉద్దేశపూర్వకంగా వైకాపా నేతల ఇళ్ల మీద కూడా దాడులు జరుగుతూ ఉన్నాయంటూ వారు వారు వాపోతూ ఉన్నారు. సత్యనారాయణ గారు,
ప్రస్తుతం ఉన్నది ఆపద్ధర్మ ప్రభుత్వం కాబట్టి ఇప్పుడున్నటువంటి ప్రభుత్వానికి ఆపద్ధర్మ ప్రధాన ఇది ముఖ్యమంత్రి అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారే ముఖ్యమంత్రి కదా.
ముఖ్యమంత్రిగా ఉన్నారుగా జగన్ గారు,
వాళ్ళ ప్రభుత్వం ఉండి వాళ్ళే ఉండి అన్ని వాళ్ళే నిర్ణయించినటువంటి అధికారులు, పోలీస్ అధికారులు ఉన్నారు కాబట్టి దాడులు ఎవరు చేస్తున్నారు ఏంటనేది ప్రజలందరికీ అర్థమవుతుంది.
ఆయన
దాడులు చేసే అలవాటు ఒక వైసీపీకి తప్పించి వేరే ఎవరికి లేదని మీకు తెలియజేస్తాను.
అంటే ఆపద్ధర్మ ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు కాబట్టి ఆయన ఆ పదవి నుంచి కూడా తప్పుకుంటే ఈ దాడులు జరగకుండా ఉంటాయంటారా?
తప్పనిసరిగా తప్పనిసరిగా ఎందుకనంటే ఆయన ఆపద్ధర్మ ముఖ్యమంత్రి ఉన్నంతకాలం ఈ దాడులు జరుగుతూనే ఉంటాయి. ఇంకా ఇంకా ఆయన ఈ దాడులకు ప్రోత్సహిస్తూనే ఉంటారు. ఆయన ప్రభుత్వంలో ఉన్నటువంటి అధికారులే ఉన్నారు కాబట్టి ఇది మారితే కానీ ఈ పరిస్థితి అదుపులోకి రాదు.
రైట్. కానీ మీ మీరు మీరు మీ ఇరవై ఒక్క మంది ఎమ్మెల్యేలను, ఇద్దరు ఎంపీలను janasena పార్టీ మంగళగిరిలో కేంద్ర కార్యాలయంలో వారందరినీ కూడా కూర్చోబెట్టి janasena అధినేత ఇది మనకి కక్ష తీర్చుకోవడానికి వచ్చినటువంటి అవకాశం కాదు, ఇది మనకి ప్రజలకి పరిపాలించడానికి వచ్చిన అవకాశం అని చెప్పారు. సో ఎందుకు చెప్పాల్సి వచ్చింది ఆ మాట? అంటే మీరు ఎవరన్నా ముందుగా అడ్వాన్స్ అవుతారని చెప్పారా, లేకపోతే ఎందుకు చెప్పారు?
లేదు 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 మా అధినేత అయినటువంటి janasena అధినేత అయినటువంటి pawankalyan గారు మా ఎలక్ట్ అయినటువంటి ఇరవై ఒక్క మంది ఎమ్మెల్యేలను పిలిచి అందరికీ చెప్పడం జరిగింది. ఇది మనకు ప్రజ ప్రజలు ఇచ్చినటువంటి అవకాశం, వాళ్ళకి మంచి పరిపాలన అందించడానికే కానీ ఎవరి మీద కక్ష తీర్చుకోవటానికి మాత్రం కాదని చెప్పడం జరిగింది. అదేవిధంగా మేము అందరం కూడా ప్రజలు మాకు ఇచ్చినటువంటి అవకాశాన్ని వారికి మంచి పరిపాలన అందించాలనే సదుద్దేశంతో ఉన్నాం.
చర్యలకు పాల్పడితే వారికి ఏ విధమైనటువంటి సందేశం ఇస్తారు? గిడ్డి సత్యనారాయణ గారు, మీరు గతంలో పోలీస్ అధికారిగా పనిచేశారు, ప్రస్తుతం ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. సో ఎంతవరకు శాంతి భద్రతలు భద్రంగా ఉండాలి అనేటువంటి అభిప్రాయం మీరు ఒక janasena ఎమ్మెల్యేగా తెలియజేస్తారు? యా, వినిపిస్తుందా గిడ్డి సత్యనారాయణ గారు?
వినిపిస్తుంది వినిపిస్తుంది సార్.
మొత్తానికి ఒక ఇప్పుడు ఒక janasena ఎమ్మెల్యేగా మీరు ఏ విధమైనటువంటి సందేశం ఇస్తారు రాష్ట్ర ప్రజలకి, అన్ని పార్టీలకి జరుగుతున్నటువంటి అల్లర్లు, చిన్న చిన్న సంఘటనలకు సంబంధించి?
ఏ విధమైనటువంటి అల్లర్లకు పాల్పడద్దని మా జన సైనికులకు కానీ ఎన్డీఏ ఎన్డీఏలో భాగమైనటువంటి telugudesam, బీజేపీ కార్యకర్తలకు, నాయకులకు కూడా చెప్పడం జరుగుతుంది. ఎవరు కూడా ఏ విధమైనటువంటి కవింపులకి గురి కావద్దని చెప్తున్నాము.
రైట్ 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 మళ్ళీ వస్తాను మీ దగ్గరికి గిడ్డి సత్యనారాయణ గారు. మనతోటి నారాయణమూర్తి గారు ఉన్నారు, నవరత్నాల వైస్ చైర్మన్, ఈవీసీ నవరత్నాల వైస్ చైర్మన్ నారాయణమూర్తి గారు, గుడ్ మార్నింగ్ అండి.